Siddipet rural మండలం పెద్దలింగారెడ్డిపల్లి గ్రామంలో మహంకాళి అమ్మవారి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమంలో మాజీ మంత్రి హరీశ్ రావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీశ్ రావు మహంకాళి అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రామంలో మహంకాళి అమ్మవారి ఆలయాన్ని కట్టాలని చాలామంది పెద్దలు, గ్రామ పంచాయతీ సభ్యులు తనకు కోరారని, వారి కోరిక మేరకు మనం నిర్మించామన్నారు. పెద్దలింగారెడ్డిపల్లి అభివృద్ధిలో ఆదర్శంగా అగ్రగామిగా నిలిచిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు బంధు బంద్ అయిందని, రుణమాఫీ సగం మందికి కాలేదన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రైతు బాంధవుడని, అందుకే రైతులకు కాళేశ్వరం నీళ్లు, ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్తు, రైతు బంధు, రైతు బీమా అమలు చేశారని గుర్తు చేశారు. రాష్ట్రంలో ప్రజల తరఫున కొట్లాడితే తమ మీద అక్రమ కేసులు పెడుతున్నారని, ఎన్ని కేసులు పెట్టినా తమ పోరాటం ఆగదని హరీశ్ రావు స్పష్టం చేశారు. అంతకుముందు చింతమడక గ్రామంలో శ్రీ పట్టాభి రామాలయంలో స్వామిని దర్శించుకుని ధ్వజస్తంభకు అవసరమగు ఆర్థిక సహాయంను ఆలయ ప్రాంగణంలో గ్రామస్తులకు హరీశ్ రావు విరాళంగా అందజేశారు.
ఈరోజు మహంకాళమ్మ దేవాలయ ప్రతిష్టా మహోత్సవంలో మీతో పాటు పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి ఇక్కడ దేవాలయం నిర్మించాలి, చక్కగా మహంకాళమ్మ దేవాలయాన్ని కట్టాలని మీ కుల పెద్దలు చాలాసార్లు నన్ను కలిసి ఈ స్థలంతో పాటు ఈ భవన నిర్మాణం కోసం చాలా కష్టపడి పనిచేశారు. ఈ దేవాలయ నిర్మాణంలో కష్టపడి కృషి చేసిన పెద్దలకు, దాతలకు నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను. ముఖ్యంగా పెద్దలింగారెడ్డిపల్లి గ్రామం కూడా అభివృద్ధిలో అగ్రగామిగా నిలిచింది. మూడు అవార్డులు అందుకున్న ఊరు ఏదైనా ఉందంటే అది పెద్దలింగారెడ్డిపల్లి. రాష్ట్ర స్థాయిలో రెండు అవార్డులు, ఢిల్లీలో ఒక అవార్డు, మూడు అవార్డులు మన చిన్న పల్లెకు పెద్దలింగారెడ్డిపల్లికి వచ్చినాయంటే మన బీఆర్ఎస్ ప్రభుత్వం, మన కేసీఆర్ గారి ఆశీర్వాదం.